అంటే శివుడు బ్రహ్మదేవుని మందలించాడు, నీకు ఇదేం పోయేకాలమే, ఆమె మీద మనసు పడతావు అని మందలించి అంతర్ధానం అయిపోయాడు. బ్రహ్మదేవుడికి మన్మధుడి మీద విపరీతమైన కోపం. ఇది చాలా ఎక్కువ ఉంటుందండి, నేను చాలా సూక్ష్మంగా చెబుతూ పార్వతీదేవి తీసుకెళ్ళిపోతాను సమయం. బ్రహ్మదేవుడికి మన్మధుడి మీద విపరీత కోపం వస్తుంది. ఎందుకు? శివుడు ముందు నన్ను తిట్టించాడు మన్మథుడు అని చెప్పి, నువ్వు శివుడి యొక్క మూడవ కంటికి బలి అయిపోదువుగాక, దగ్ధమైపోదువుగాక అని శపిస్తాడు. మన్మధుడు అన్నాడు, నీకు ఇది ఏమైనా న్యాయం ఉందా? నువ్వే నాకు శక్తి ఇచ్చావు, ఆ శక్తి ఏంటో నేను ప్రయోగించా, దానివల్ల నీకు అవమానం జరిగింది, నన్ను శపిస్తావేంటి అంటే బ్రహ్మదేవుడు అన్నాడు, ఓకేలే, నేను ఏదో శపిస్తే శపించా, కానీ ఆ శివుడి కటాక్షం వల్ల నువ్వు మళ్ళీ బతుకుతావు, నువ్వు అద్భుతంగా ఆనందంగా ఉంటావు పో. ఈ నేపథ్యంలో దక్షుడి చెమట నుంచి రతీదేవి జన్మిస్తుంది. మరి వీడికి కోపంగా ఉందని చెప్పి రతీదేవిని ఇచ్చి పెళ్లి చేస్తాడు మన్మథుడు. ఇప్పుడు ఆ సంధ్యాదేవిలో కూడా ఈ మన్మథుడు ప్రయోగించిన బాణం కారణంగా ఒక వికారం కలుగుతుంది. ఆమె అనుకుంటుంది, నేను ఎంత తప్పు చేశాను, నా మనస్సు వికారానికి గురి అయింది, నా వల్ల బ్రహ్మదేవుడు నా తండ్రి మాటపడ్డాడు, నా సోదరులు మరీచి వీళ్ళంతా బాధపడ్డారు, నేను నా జీవితాన్ని అగ్నికి ఆహుతి చేస్తాను, ఇక ఎవ్వరికి పుట్టగానే కామ వికారం లేకుండా.